Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో సారీ అండి, ఈ రోజుకి ఏమనుకోద్దు, ఎందుకంటే మా చుట్టాల అబ్బాయి పెళ్ళి ఉంది ఊళ్ళో. సో మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. సో నా పెళ్లి టైంలో వాళ్ళ నాన్నగారు వచ్చి అన్ని పనులు దగ్గర ఉండి చూసుకున్నారు. మా నాన్నగారు లేరు, పైకి వెళ్ళిపోయారు, మీకు తెలిసిన విషయమే. అయితే మా నాన్నగారు ఉంటే మాకు ఇబ్బంది లేకపోతున్నాను, కానీ ఇంకా ఆ పెళ్ళిలో చాలా పనులు దగ్గర ఉండి చూడాల్సి వస్తుంది నాకు. అందువల్ల న్యూస్ రాయడానికి సమయం సరిపోవట్లేదండి. సో న్యూస్ ఆరు దేశాలు న్యూస్ రాయడానికి ఆరు దేశాలు న్యూస్ రాయాలంటే కనీసం 4 గంటల టైం అయినా కావాలి. అన్ని దేశాలు వెతికి వెతికి రాయాలి కాబట్టి. సో ఈ ఒక్కరోజుకు క్షమించండి. మరి పెళ్లి పనులు ఉన్నాయి. మరి రేపటి నుండి నార్మల్గా న్యూస్ అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఒకప్పుడు గల్ఫ్లో నేను 10 సంవత్సరాలు గల్ఫ్లో పనిచేశాను. అప్పుడు అనుకునేవాడిని, ఆ ఊర్లో అందరూ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఫంక్షన్లు అయిపోతున్నాయి, మన పెళ్లి భోజనాలు మిస్ అయిపోతున్నాం అనుకున్నాను. కానీ ఇక్కడ దోల తీరిపోతుందండి, పెళ్లి భోజనాలు కాదు. ఈ నెలలో ప్రత్యేకంగా ఈ నెల దగ్గర 20 పెళ్ళిళ్ళకి వెళ్ళానండి, 20 పెళ్ళిళ్ళకి వెళ్ళాను. సో అసలు ఆ పెళ్లి భోజనాల మీద విరక్తి పుట్టేసింది నాకు. ఇంక ఎవరన్నా పిలకపోతే మంచి దేవుడు అనుకుంటున్నాను నేను, ఎవరో వెడ్డింగ్ కార్డు ఇవ్వకపోతే మంచి దేవుడు అనుకుంటున్నానండి బాబు. అన్ని పెళ్ళిళ్ళు, అన్ని ఈ రోజు ఈ ముహూర్తానికే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో అదండి సంగతి, ఒక్కరోజుకి అర్థం చేసుకోండి. రేపటి నుంచి మళ్ళీ న్యూస్ నార్మల్గా నేను అప్డేట్ చేస్తాను. సో ఎందుకంటే న్యూస్ రాయాలంటే టైం సరిపోదండి, మినిమం 4 గంటల, 6 దేశాలకి మినిమం 4 గంటల టైం కావాలి. అందువల్ల న్యూస్ రాసే టైం లేదు, చాలా పనులు ఉన్నాయి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఈద్ అల్ఫిత్ర్ సెలవులు కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఆల్రెడీ కువైట్లోను సౌదీలోని ఈ యూఏఈలో అనౌన్స్ చేస్తారు. సో మిగిలిన ఇంకా మీ 3 కంట్రీలో అప్డేట్స్ రాలేదు. ఓమన్కి, బహ్రెయిన్కి, ఖతర్కి అప్డేట్ రాలేదు. సో అన్నీ రేపటి న్యూస్లో అప్డేట్స్ వస్తే అన్నీ తెలియజేస్తాను. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.